V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రశ్నిస్తారో అడ్మినిస్ట్రేషన్ వాళ్ళని, వాళ్ళ పైన ఇండివిజువల్గా చర్యలు తీసుకుంటారు అడ్మిన్ వాళ్ళు. అది బంద్ చేసేయాలి. ఈ సూపర్వైజర్ వాళ్ళ తొత్తులుగా పనిచేస్తారు.
అంటే ఇండివిజువల్ అంటే ఎటువంటి చర్యలు?
ఇప్పుడు నేను పోయి సార్ నాకు ఈ సమస్య ఉందన్నాం అనుకో, మెమో ఇష్యూ చేస్తారు. అలాంటి 3 మెమోస్ ఇస్తే టర్మినేట్ అనమాట. అట్లా రూల్స్ తీసుకొచ్చి మీకు అడ్మినిస్ట్రేషన్కి ఎలాంటి సంబంధం లేదు, ఏమన్నా ఉన్నా కాంట్రాక్ట్తో మాట్లాడుకోని చెప్పేసి మమ్మల్ని ఏమంటారు, కనీసం మనుషులాగా విలువ ఇవ్వలేదు. హౌస్ కీపింగ్ వాళ్ళు అంటే ఆఫ్టర్ లంచ్ తర్వాత మీరు ఖాళీ ఉంటారు కదా, ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ చేయాలి. అడ్డం ములిగిరు అనుకో మేము ఇచ్చేసేయండి. అలా 3 మెంబర్స్ వస్తే టర్మినేట్.
అంటే మీ వర్క్ కాకుండా వేరే వర్క్ కూడా చేపిస్తారు.
ఎక్స్ట్రా వర్క్ నాకు recently 10 days back shifting mirror shifting చేయడం మా వర్క్ కాదు కదా, స్కిల్స్ వాళ్ళు చేస్తారు.
మొన్న వరకు చేస్తుంటే ఇగో అన్న ఐఐటిలోనే ఇంకా 3 డేస్ అవుతుంది.
ఇది దీనికి ఎలాంటి రెస్పాన్సిబుల్ లేదు వాళ్ళ నుంచి. నేను ట్రీట్మెంట్
కాంట్రాక్టర్ సంబంధం లేదు.
కాంట్రాక్ట్ వాళ్ళకి ఈ విషయం చెప్పినా కూడా వాళ్ళు ఏమన్నా ఉంటే డిపార్ట్మెంట్తో మాట్లాడుకుంటూ అంటారు. మేము ల్యాండ్ అడ్మిన్ వాళ్ళకి ఇచ్చినామా, ఐఐటికి ఇచ్చినామా, కాంట్రాక్ట్కి ఇచ్చినామా, డిపార్ట్మెంట్కి ఇచ్చినామా అవసరం. ఇప్పుడు డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి వీళ్ళు మెయిల్ పెడతారు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తారు, మాకు మెయిల్ వచ్చింది, ఈ పని మీరు 100% చేయాలంటే గార్డెన్ వరకు మిషన్ పట్టుకొని చేస్తారు. అది వాళ్ళు చేయాలి, గార్డెన్ స్కిల్ వాళ్ళు చేస్తారు, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. వితౌట్ ట్రైనింగ్ మేము మిషన్ పెడతా ఉంటే మన దెబ్బలు తగులుతాయి. ఎవరి రెస్పాన్సిబిలిటీ? సరే డబ్బులు అంటే పోతాయేమో, ఇన్ కేసు ప్రాణం పోతుండొచ్చు, ఇంకా సీరియస్ అవుతుండొచ్చు అన్న రెస్పాన్స్ ఎవరు? మెయిన్ సమస్య ఎక్కడ వస్తుంది? బిల్డింగ్స్ పెరిగినాయి. ఫస్ట్ 6 బిల్డింగ్లు ఉండే, మ్యాన్ పవర్ అప్రాక్సిమేట్లీ 270 ప్లస్ ఉండే. ఇప్పుడు 12 బిల్డింగ్లు అయినాయి. అదే 270 తోటి పని చేయిస్తారు. అంటే నలుగురు పని చేసేది ఇద్దరికి డివైడ్ చేస్తుంది. ఫస్ట్ ఇద్దరు వర్క్ చేసేది ఒకరికి డివైడ్ చేస్తారు. ఒక ఫ్లోర్ అంటే అప్రాక్సిమేట్లీ 200 మెంబర్స్ ఉంటారు. అందులో ఒక 16 to 20 toilets ఉంటాయి. ఆ క్లీనింగ్ మధ్యాహ్నం వరకు చేయాలి. ఆఫ్టర్ లంచ్ తర్వాత మళ్ళీ షిఫ్టింగ్ చేయాలి.
ఆ హెచ్కా డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళ మీదే పడతారు ప్రతి ఒక్కరు. ఎవరికి వచ్చిన వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అనుకుంటాం అనుకో, ఇప్పుడే అంటే ఇప్పుడే మెయిల్ పెట్టేస్తా, మిమ్మల్ని తీసి పడేస్తారు, మిమ్మల్ని ఇప్పుడే ఇప్పించేస్తా ప్రతి ఒక్కరు. ఆ ఎంఎస్ కానీ సెక్షన్ కాదు, ఆఖరి స్టాఫ్ వాళ్ళ దగ్గర ఎంఎస్ సెక్షన్ నుండి మొదలు పెట్టుకుంటే స్టాఫ్ కూడా అదే మాట్లాడుతున్నారు.
మాకు ప్రతి నెల నెలకు 7 తారీఖు 5 తారీఖు జీతాలు మనకు 5 తారీఖు వచ్చేది, 10 తారీఖు జీతాలు వస్తున్నాయి. అప్పటి వరకు మాకు ఏమవుతుందంటే పెనాల్టీ ప్రతి ఒక్క దాంట్లో లోన్లు ఉన్నాయి. ఆ లోన్లకు మాకు పెనాల్టీ పడుతుంది. కాకపోతే మాకు టార్చర్స్ ఏమవుతుందంటే సూపర్వైజర్ కానీ వర్క్ చేయడం కానీ మాకు డ్రెస్సులు కరెక్ట్గా ఇవ్వకపోవడము, డ్రెస్సులు వేసుకోక రాకపోతే మీకు గేట్ బయటనే ఉంచుతామని చెప్తున్నారు. మరి ఇంకేందంటే మాకు ప్రాబ్లమ్స్ ఏమంటే ఇప్పుడు డ్రెస్సు టచింగ్ కూల్ కూడా మాకు ఏ వేయలేరు, యూనిఫామ్లు కరెక్ట్ ఇవ్వలేరు. ఆ యూనిఫామ్ ఇవ్వకపోతే కూడా మరి ఒకవేళ మేము సార్లకు కానీ యూనిఫామ్ లేదని చెప్పేసి మేము సివిల్ డ్రెస్ వచ్చేసినాం అనుకో, మీరు గేట్ బయటనే మీకు ఏమి అటెండెన్స్ ప్రజెంట్ లేదంటున్నారు, ఆబ్సెంట్లు వేస్తామని అని అంటున్నారు. తర్వాత దాని విషయం ఏంటంటే మాకు ఇంటికే వెళ్ళిపోలే, మీకు పనిష్మెంట్ ఒకటి వార్నింగ్ లెటర్లు ఇస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. మా సూపర్వైజర్లు చెప్తున్నారు, కాంట్రాక్ట్ వాళ్ళు అందరూ మాకు పనిష్మెంట్ ఇచ్చే వాళ్ళు కూడా అదే. మాకు టార్చర్ కూడా ఎక్కువ అవుతుంది వర్క్లోన.
అప్పట్లో రాజశేఖర రెడ్డి పేరులో ఐఐటి పడుతుందంటే ఎంతో ఆశతో మా 3-3 ఎకరాలు భూములు ఐఐటికి అప్పచెప్పినాం. అప్పుడు ఎన్నో చెప్పారు, మీరు పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తాం, అవి ఇస్తాం ఇస్తాం చెప్పారు. కానీ వీళ్ళ మాటలు ముమ్మాటలు. అయినా ఒక సర్వే నెంబర్కి ఒక్కరినే తీసుకున్నారు. మళ్ళీ తర్వాత తీసుకున్నాక ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ వాగ్దానం ఇచ్చిండు. అప్పుడు డైరెక్టరు జగ్గారెడ్డి గారు కూడా వచ్చి అప్పుడు మాకు వాగ్దానం ఇచ్చిండు. అయినా ఈ డైరెక్టర్ గారు ఎంఎస్ సెక్షన్ వారు వినడం లేదు. ఏమన్నా అడిగితే సార్ మా ఉద్యోగాలు తీసుకోండి అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, లెటర్లు ఇవ్వడము, ఒక 5 నెలలు 6 నెలలు సంవత్సరం బ్రేక్ ఇవ్వడము ఇందులో జరుగుతున్నది. ఇలా జరుగుతున్న వ్యవస్థ. అడిగితే మా కోరికలు అడిగితే నువ్వు మమ్మల్ని అడుగుతావా, నీకు బ్రేక్, నువ్వు వెళ్ళిపో అని ఒక బ్రేక్ ఇవ్వడము. మాకు నెల నెల 2 నెలలు జీతాలు ఇవ్వకపోతే మేము ఎట్లా బతకాలి? ఏదైనా అడిగితే ఇబ్బంది పెడుతున్నారు. మాకు సరైన వేతనం ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే సీనియారిటీ ప్రకారం వేతనం ఇస్తలేరు. 2006-8లో ఎక్కిన అదే జీతము 2025లో ఎక్కిన వాళ్ళకు కూడా అదే జీతం ఇస్తున్నారు. అది పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాము. అదే డిఎస్పి గారి ఆధ్వర్యంలో, అందరి కార్యక్రమం ఆధ్వర్యంలో మేము వివరణ ఇవ్వడం జరిగింది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.